టీటీడీ పాలక మండలి కీలక నిర్ణయాలు తీసుకుంది. తిరుమలలో సాధారణ భక్తులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. నడక మార్గాల్లో వచ్చే భక్తులు ఎక్కువ సమయం వేచి ఉండకుండా ఏర్పాట్లు చేపట్టాలని నిర్ణయించింది. శ్రీవారి సేవలో సంస్కరణలు చేయాలని నిర్ణయం తీసుకుంది. మరోవైపు టీటీడీలో సైబర్ సెక్యూరిటీ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 600 మంది వేద పండితులకు నిరుద్యోగ భృతి, 750 మంది వేద పారాయణం చేసేవారిని నియమించాలని బోర్డు నిర్ణయం తీసుకుంది.
వీకెండ్స్లో కానీ ఎక్కువగా రద్దీ ఉన్న టైంలో, లేకపోతే పర్వదినాలు ఉన్న రోజు ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళకి వెయిటింగ్ టైం కూడా క్యూ లైన్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి 8 గంటలు 10 గంటలు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు క్యూ లైన్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో దీన్ని నివారించడానికి వారికి కూర్చుని కంఫర్టబుల్గా కూర్చుని తర్వాత వారి సమయం వచ్చినప్పుడు వారి దర్శనానికి వెళ్ళేలాగా చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా, ఇది అవసరం ఉందా లేదా అంటే క్యూ లైన్ బయటకు వెళ్ళేది మనకి సంవత్సరంలో కొన్ని రోజులే. సో మనం ఎంత దీని మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది, దీనివలన ఉపయోగం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించి చేయడానికి ఒక ఎవరినన్నా కన్సల్టెంట్ తీసుకుని ఒక కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవాలనేది కూడా చేయడం జరిగింది. ఇక కొంతమంది సాధారణ భక్తులు కాకుండా కొంత మనకి 300 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే శ్రీవాణి టికెట్ ఉన్న వాళ్ళు, వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి వసతి కూడా పైన లేదు, వెయిట్ చేయడానికి కూడా కూర్చోవడానికి కంఫర్టబుల్గా కూర్చోవడానికి కూడా పైన లేదనే ఉద్దేశంతో చాలా డిమాండ్ ఉంది, చాలా మంది అడుగుతున్నారు. అలాగే అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గాల్లో చాలా మంది వేల కొద్ది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. వారికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా దాన్ని ఆహ్లాదకరంగా ఆధ్యాత్మికతని మనకి ప్రతిబింబించేలాగా అక్కడ మౌలిక వసతులు కూడా అక్కడ పెంపొందించాల్సిన అవసరం ఉంది.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, టీటీడీ పాలక మండలి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం ఇవాళ ఉదయం 10:30 గంటల నుంచి దాదాపుగా 2:30 గంటల వరకు జరిగింది. ఆ తర్వాత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదేవిధంగా ఈవో శ్యామలరావులు తాము తీసుకున్న నిర్ణయాలను మీడియాకు వెల్లడించారు. ప్రధానంగా ఏదైతే తిరుమలలో భక్తుల రద్దీ నానాటికి పెరిగిపోతుంది. ఇప్పటికే 2 వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు ఉన్నాయి. మూడవ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ అవసరాన్ని అంటే ఎక్కడ కట్టాలి, అసలు అవసరం ఉందా లేదా, మూడవ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మించాలా వద్దా అన్న దాని మీద ఒక కమిటీ వేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అంటే దీని మీద పూర్తిగా ఒక కమిటీ అధ్యయనం చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో ఇప్పుడున్న రెండు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లకు తోడు మూడవ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నిర్మించాలని మాత్రము పాలక మండలి ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే దీని నిర్మాణానికి ఒక కమిటీ వేయాలని కూడా పాలక మండలి భావించింది. అదేవిధంగా ఏదైతే నడకదారులు ఉన్నారో అక్కడ సౌకర్యాలు పెంచాలని కూడా రెండు నడకదారులు అలిపిరి మెట్ల మార్గము, శ్రీవారి మెట్టు నడక మార్గాల్లో సౌకర్యాలు పెంచాలని, భక్తులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని, వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడకదారులో వసతి సౌకర్యాలు పెంచాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక తిరుమలలో తరచూ కూడా టీటీడీ వెబ్సైట్లు అనుకొని భక్తులు మోసపోవడము, అదేవిధంగా భక్తుల్ని ఏమార్చే వెబ్సైట్లు, ఇటు టీటీడీ మీద దుష్ప్రచారము చేసే వారిని గుర్తించడానికి సైబర్ సెక్యూరిటీ టీటీడీ సొంతంగా ఏర్పాటు చేసుకోవాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏదైతే తిరుమలలో శిలాతోరణము, అదేవిధంగా చక్రతీర్థము, ఈ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని పాలక మండలిలో నిర్ణయం తీసుకున్నారు. మొత్తం మీద ఏదైతే ఇప్పటికే అన్యమతస్థ ఉద్యోగులు ఉన్నారో అటువంటి వారి మీద కూడా నిఘా అనేది పెంచాలని, వాళ్ళని ఏమాత్రం ఉపేక్షించేది లేదని, స్వామివారి హుండీ నుంచి వచ్చే కానుకలను వాళ్ళు జీతాలు తీసుకొని ఇతర మతాలకు ఫేవర్గా ఉండడాన్ని తాము సహించబోమని కూడా ఆయన స్పష్టం చేశారు.
Okay,
సుమా.
thank you Srinivas.